హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలాగో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. చూడండి, నాటు ఉసిరికాయలు తీసుకున్నాను నేను. కేజీ ఉసిరికాయలకి 125 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు వేసుకుందాము. ఆంధ్ర స్టైల్ అండి ఈ ఉసిరికాయ పచ్చడి. ఈ చింతపండు ఈ వేడి నీళ్ళల్లో మెత్తగా మగ్గాలి. ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చడిలోకి ఎల్లిపాయలు తొక్క తీసి వేసుకోవచ్చండి. మన ఇష్టం అండి, ఎన్నంటే అన్ని వేసుకోవచ్చు. ఇన్ని అన్ని వేసుకోవాల్సిన రూల్ ఏం లేదు. ఆ పచ్చళ్ళలో వేసుకోవడం వల్ల ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఓకే అండి, చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా, ఇది మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. పచ్చళ్ళలోకి కావాల్సిన 25 గ్రామ్స్ మెంతులు పౌడర్ చేసుకోవాలి. అలాగే 50 గ్రాములు ఆవాలు, ఇది కూడా పౌడర్ చేసుకోవాలి. 2 గిద్దలు ఉప్పు అండి, కళ్ళుప్పు అయితేనే టేస్ట్ ఉంటుంది పచ్చట్లోకి. అలాగే కారం, ఇది కూడా 2 గిద్దలు. ఓకేనండి, ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం మనం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం పల్లి నూనె వేసుకోవాలి. పచ్చడికి సరిపడంత పల్లి నూనె వేసుకోవాలి. అదైతేనే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. ఈ ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేసుకుందాము. ఈ ఉసిరికాయలు కొంచెం రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ ఫ్లేమ్ పెట్టుకొని అప్పుడు ఈ ఉసిరికాయల్ని రంగు మారే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి.
చూడండి, రంగు మారాయి కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని చింతపండు గుజ్జును వేసుకోవాలి. తొక్క వేరు చేసి గుజ్జు వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి ఈ చింతపండు గుజ్జుని. అలాగే ఇందులో ఉప్పు కూడా వేసుకుందాము. చూడండి, నేను పౌడర్ చేసుకున్నాను. మిక్స్ చేసుకుందాము. ఓకే, చూసారండి, చింతపండు ఇలా తెరలాలి, అంటే రెడీ అయినట్లు ఇట్లా. ఇప్పుడు తాలింపు చూద్దాము. ఇప్పుడు మరొక స్టవ్ ఆన్ చేసుకొని అదే ఆయిల్లో తాలింపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, 4-5 ఎండుమిర్చి, జీలకర్ర. ఇప్పుడు ముందుగానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఆ తాలింపు చల్లారాలండి పూర్తిగా. ఓకే అండి, ఇప్పుడు తాలింపు చల్లారింది కదా, ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఉసిరికాయలో ఆవపిండి వేసుకోవాలి. అలాగే మెంతిపిండి కూడా వేసుకోవాలి. 2 గిద్దలు కారం వేసుకుందాము. ఇప్పుడు చింతపండు వేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఈ పిండి కారం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఆయిల్ తాలింపు వేసేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, చూసేసారు కదా ఉసిరికాయ పచ్చడి. ఇది మనం పచ్చడి జాడీలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. మూడో రోజు ఒకసారి తీసి మిక్స్ చేసుకొని ఇక మనం వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆంధ్ర స్టైల్ ఉసిరికాయ పచ్చడి రెడీ. చూసేసారు కదా, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thanks for watching.